సో Hi andi, అందరికీ నమస్కారం. అందరు ఏం చేస్తున్నారు? సో డైలీ Shorts పెడుతున్నప్పుడు అలవాటు అయిపోతుంది కదా, హాయ్ అండి అందరు ఏం చేస్తున్నారు అని. సో అలా అన్నాను అనమాట. సో Live 1 అవర్ చేద్దామంటే అస్సలు కుదరట్లేదండి. బయట వాతావరణం అయితే మామూలుగా లేదు, చల్లగా ఉంది. సో ఇవాళ అందరికీ లాస్ట్ సోమవారం కదా, అందరూ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. నా వాయిస్ వినపడుతుందా లేదా అనేది కూడా కింద కామెంట్ చేయండి. సో ఇల్లు మొత్తం ఇలా ఉందన్నమాట, వార్డ్రోబ్. సో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది Live చేయండి Live చేయండి అని మెసేజ్ చేస్తున్నారు. ఓకే అండి, వాళ్ళ కోసం నేను లైవ్కి వచ్చాను. సో లైవ్లోకి జాయిన్ అవ్వండి, లైక్ బటన్ లైక్ చేయండి. సో మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కింద కామెంట్ చేయండి. అండ్ ఫేస్ చూపించి మాట్లాడే బదులు ఇలా ఇల్లు చూపిస్తూ మాట్లాడితే కొంచెం మీకు చూడాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది, లేదంటే స్కిప్ చేసి వెళ్ళిపోతారు. సో అదనమాట మ్యాటర్. నా వాయిస్ వినపడుతుంది కదా, ఓకే. సో కార్తీక సోమవారం కదా, అందరూ ఎలా ఏం చేసుకున్నారో కింద కామెంట్ చేయండి. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం ఎప్పుడు లైవ్లోకి వచ్చినా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. సో మీరు లైవ్లోకి జాయిన్ అవ్వచ్చు, ఓకేనా? బయట వాతావరణం చూపిస్తాను చూడండి, ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. చూపిస్తాను, డోర్ ఓపెన్ చేసి చూడండి. బయట వాతావరణం ఇలా ఉందన్నమాట, కూల్ కూల్గా. సో బయట డిస్టర్బెన్స్ వస్తుందండి, సో అందుకని మ్యూట్లో పెడుతున్నాను. సో బయట చూసారు కదా, డిస్టర్బెన్స్ వస్తుందని మ్యూట్లో పెట్టాను అనమాట. సో అదన్నమాట మ్యాటర్. సో ఇంకేంటండి సంగతులు, చాలామంది Live చేయండి Live చేయండి అంటున్నారు. సో వాళ్ళ కోసం లైవ్లోకి వచ్చాను. సో ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. సో మేము షిరిడి గురించి ఆల్రెడీ బ్లాగ్ పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. అండ్ నెక్స్ట్ వనభోజనాలది కూడా వీడియో పెట్టాను లైవ్ది, అది కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, ఓకేనా?
ఇంకేముంటాయి, మార్నింగ్ ఇవాళ కార్తీక సోమవారం లాస్ట్ వారం కదా, మీరు అందరూ ఎలా చేసుకున్నారో కింద కామెంట్ చేయండి, ఓకేనా? అసలు Live చేద్దామంటే కుదరట్లేదండి. జస్ట్ 3 minutes, 4 minutes, 8 minutes ఇట్లా Live చేయాల్సి వస్తుంది. గుండ్రంగా తిరుగుతున్నాను ఏంటి అనుకుంటున్నారా? లైటింగ్ వస్తుందా? ఫేస్ కనపడుతుందా? ఓకే. సో మ్యాటర్ ఏంటంటే, నేను మార్కెట్కి వెళ్ళాను అనమాట. ఏంటి, ఒక నిమిషం, నా వాయిస్ వినపడుతుందో లేదో నాకేం అర్థం కావట్లేదు. నా వాయిస్ వినపడుతుందో లేదో కింద కామెంట్ చేయండి. లైటింగ్ కూడా వస్తుందో లేదో అని చెక్ చేసుకుంటున్నాను. ఓకే, వస్తుంది, పర్లేదులే, అడ్జస్ట్ అవ్వండి వాయిస్ వస్తుందో లేదో అనేది. ఓకే, నేను మార్కెట్కి వెళ్ళాను. ఫ్రైడే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, కార్తీక మాసం కదా, సో ఉల్లిగడ్డలు అయితే ఎవ్వరు కొనుక్కోలేదండి. అండ్ కానీ కాస్ట్ మాత్రం ఫుల్గా ఉన్నాయి. ఒక్క ఉల్లిగడ్డకు ఒక్కటే 50కి 3 కేజీలు అన్నాడు. సో అని నేను తీసుకున్నాను. అసలు నేను తప్ప ఎవరూ తీసుకోలేదు. నేను కూడా తీసుకోకూడదు అనుకున్నాను కార్తీక మాసం అయ్యేదాకా. సో మనకి రోజు కాకపోయినా ఎప్పటికప్పుడు అవసరం వస్తుంది. కార్తీక మాసంలో మరీ ఉల్లిగడ్డలు తినకుండా ఏం ఉండలేం కదా అని నేను ఒకైతే 50 రూపీస్కి 3 కేజీలు అన్నాడు. సరే ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా పనికొస్తాయని మనం అట్లా పెట్టుంచాము. బాబు కాకపోతే అవి చిన్న చిన్నగా ఉన్నాయి. సర్లే ఏం చేద్దామని తీసుకున్నాను. అసలు బయట చలి అయితే మామూలుగా లేదండి. మీ సైడ్ చలి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. కార్తీక వన భోజనాలకి మీరు వెళ్ళారా? వెళ్తే కింద కామెంట్ చేయండి. సో లైటింగ్ వస్తుందో రావట్లేదని చెక్ చేసుకుంటున్నాను, వస్తుంది. సో అసలు నేను 1 అవర్ అదేంటి Live చేద్దామంటే నాకు అసలు కుదరట్లేదండి. మార్నింగ్ చేద్దామన్నా కుదరట్లేదు. సో ఇంకా మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు లైవ్లోకి రావాల్సి వస్తుంది. సో అందుకనే మీరు లైవ్లో ఉన్నప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు మనం లైవ్లోకి వచ్చినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు లైవ్లోకి జాయిన్ అవ్వచ్చు. మీరు అడిగే క్వశ్చన్స్కి నేను ఆన్సర్లు ఇస్తాను. సో నేను జస్ట్ 3 minutes, 2 minutes, 8 minutes, 10 minutes అట్లా లైవ్కి వస్తున్నాను. సో లైవ్కి ఎప్పుడు వచ్చినా మీరందరూ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. నేను ఎందుకంటే నాకు Shorts పెట్టడం కుదరట్లేదు. ఎప్పుడో ఒకటి అంటే టైం పర్టికులర్ టైం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు Shorts పెడుతున్నాను. సో అదైతే రీచ్ అవ్వట్లేదు, ఈ వ్యూస్ కూడా ఎక్కువ రావట్లేదు. సో అందుకనే నాకు కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి ఎప్పుడో మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి నేను Shorts పెట్టడం జరుగుతుంది. సో మీరందరూ గమనిస్తారని నేను అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా వీడియోస్ ఒక్కళ్ళు చూసినా నాకు హ్యాపీయే. Thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? నా వాయిస్ వినపడుతుందా? ఓకే ఓకే ఓకే, ఇప్పుడు వినపడుతుంది. Okay okay okay. So ఇంకేంటండి సంగతులు? ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి, నేనైతే ఆన్సర్లు ఇస్తాను, ఓకేనా? నా డేటా కూడా నాకు సపోర్ట్ చేయటం లేదు. సో అదనమాట మ్యాటర్. సో చాలా చెప్దాం అనుకున్నానండి, అసలు ఏది కుదరట్లేదు. మీరైతే అడ్జస్ట్ అవ్వండి. నేనైతే టాపిక్ మాట్లాడటానికి లైవ్లోకి వచ్చాను. సో ఇట్లాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి ప్రతి ఒక్కళ్ళు. ఇవాళ కార్తీక సోమవారం లాస్ట్ వారం అండి. చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే మంచిగా చేసుకోండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కదా. సో నేను డైలీ Live చేయడానికి, Shorts పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తానండి. అసలు నాకు కుదరడం లేదు Live చేద్దామంటే, ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ అవుతుంది, పెడదామంటేనేమో లేజీ అవుతుంది. టైం కాని టైంలో నేను Shorts ఇట్లా పెట్టాల్సి వస్తుంది. సో పర్టికులర్ టైం అయితే నాకైతే అడ్జస్ట్ అవ్వట్లేదండి. నేను అడ్జస్ట్ అయ్యి మార్నింగ్ Live చేద్దామంటేనేమో కొంచెం కుదురుతుంది, కొంచెం కొంచెం టైం సెట్ అవ్వట్లేదు. సో మీరందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇదివరకులాగా ఎలా సపోర్ట్ చేస్తారో అలానే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. దగ్గర దగ్గర 4700 మంది దగ్గరలో 4000 అయితే క్రాస్ అయిపోయిందండి.
సో 4000 మందిలో కనీసం ఒక 1000 మంది అయినా, ఒక 500 మంది అయినా, కనీసం ఒక 100 మంది అయినా చూస్తారు కదా Live. సో నేను లైవ్లో ఉన్నప్పుడు లైవ్లో జాయిన్ అయిపోయినా పర్లేదు, Live అయిపోయిన తర్వాత చాలామంది చూస్తున్నారు. సో దానికి thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో నేను చెప్పేది ఏంటంటే సగం సగం Live చూడకండి, నేనేం చెప్తున్నానో మీకు అర్థం కాదు, నేను ఎందుకు లైవ్కి వచ్చానో కూడా మీకు అర్థం కాదు. సో అదనమాట. సో లాస్ట్ సోమవారం కదా, అందరూ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. అండ్ నా బ్లాగ్స్, నా వీడియోస్, Shorts చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా నాకు ఇప్పుడు అనాలిసిస్ ఉంటుంది కదా, సో మ్యాక్సిమం నా Shorts వీడియోస్ అన్నీ హైదరాబాద్ వాళ్ళే ఎక్కువ చూస్తున్నారు. సో వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మీకు ఎలాంటి మార్నింగ్ వీడియోస్ పెట్టమంటారా, డైలీ బ్లాగ్స్ పెట్టమంటారా, Shorts పెట్టమంటారా అనేది కింద కామెంట్ చేయండి. సో ఇది ఏంటంటే నాకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది కదా. సో నాకు వ్యూస్ కోసమో దేనికోసమో కాదండి, నేను జస్ట్ నాకు మెమరీ లాగా గుర్తుంటుంది అనమాట. సో నేను అందుకే యూట్యూబ్లోకి వచ్చాను, ఏ డబ్బుల కోసమో వ్యూస్ కోసమో కాదు. నాకు మెమరీస్కి ఇప్పుడు మనం వెళ్ళిన ప్రతి వెకేషన్కి మనం వీడియోస్, ఇప్పుడు మేము మొన్న షిరిడి వెళ్ళాము, ఆ వీడియో అప్లోడ్ చేసాము, అది నాకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. సో అలా అనమాట. ఇటు నాకు 2 బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి యూట్యూబ్లో అప్లోడ్ చేసినందుకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది, ప్లస్ మన కంటెంట్ చూసి నచ్చిన వాళ్ళు మన రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చూసినా వాళ్ళకి ఒక అనుభవం ఉంటుంది అనమాట. సో అందుకని నేను 2 విధాలుగా పెట్టాను అనమాట. సో ఇందులో వచ్చిన నష్టం ఏం లేదని నేను అనుకుంటున్నాను. ఓకేనా? ఇంకేంటి సంగతులు, ఇంకేదో చెప్దాం అనుకున్నాను, లైవ్లోకి అందుకే వచ్చానండి. సో నేను వీడియోస్ అప్లోడ్ చేద్దామంటే నాకు డేటా స్టోరేజ్ లేదండి. డేటా స్టోరేజ్ లేదు, ప్లస్ ఫోన్ స్టోరేజ్ కూడా ఫుల్ అయిపోయింది. ఎన్ని డిలీట్ చేసినా మళ్ళీ స్టోరేజ్ ఫుల్ ఫుల్ అని అప్పటికే యాప్స్ అన్నీ అన్ఇన్స్టాల్ చేసేసాను. నాకెంత చిరాకు వేస్తుంది, ఎంత యూట్యూబ్ మీద ఎంత ఇంట్రెస్ట్తో వచ్చానో అంత బ్లాక్ అయిపోయింది. సో వీడియోస్ అప్లోడ్ అయితే నేను డైరెక్ట్గా ఎడిటింగ్ ఏం చేయకుండా డైరెక్ట్గా అప్లోడ్ చేస్తున్నా, బట్ అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో మనకు తెలీదు. మనమైతే అప్లోడ్ చేసాము. Okay, it's okay. నేను చెప్పదలుచుకుంది ఇదే అనమాట. ఇంకేమున్నాయి క్వశ్చన్స్, ఇంకేంటి?
సో 4000 మంది ఉన్నారండి, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు మన సబ్స్క్రైబర్స్. సో చాలా సంతోషంగా ఉంది. నేను జీరోతోనే స్టార్ట్ అయ్యాను. సో ఇట్లా 4000 మంది క్రాస్ అయ్యారు. దగ్గర దగ్గర 4700 మంది ఇప్పుడు దగ్గరలో ఉన్నారు. సో ఇలానే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఫస్ట్ వీడియోస్ పెట్టండి. వీడియోస్ వల్లనే రీచ్ వస్తుంది. చాలామంది Shorts అంటారు కానీ Shorts వల్ల అసలు ఏం రాదు, టైం వేస్ట్ తప్ప ఏమీ ఉండదు. ఓకేనా? ఇంకేంటి ఏదో చెప్దాం అనుకున్నాను. సో ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు కింద కామెంట్ చేయండి, నేను వాటికి ఆన్సర్స్ ఇస్తాను. సో షిరిడి బ్లాగ్ అయితే చూడండి, Live చూడండి, బ్లాగ్ కాదు, నేను Live చేశాను. జస్ట్ 50 మినిట్స్ సెకండ్స్ అట్లా చూసాను, కానీ దర్శనం మాత్రం బాగా జరిగింది. సో వెళ్ళదలుచుకున్న వాళ్ళు బాబా దర్శనం చేసుకోండి. అక్కడైతే బాబా పవర్ అయితే చాలా ఉంది. ఇంక నేను అదే చెప్పదలుచుకున్నాను. ఒకప్పుడు నేను లైవ్లోకి వస్తే చాలామంది కామెంట్ చేసేవాళ్ళండి. ఇప్పుడు అందరూ ఏమైపోయారో ఏమో నాకేం అర్థం కావట్లేదు. సో మనం రెగ్యులర్గా పెట్టకపోవడం వల్ల ఏంటనైతే అర్థం కావట్లేదు. సో Live అయిపోయిన తర్వాత కూడా Live చూడటానికి ట్రై చేయండి, ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమున్నాయి క్వశ్చన్స్? ప్రజెంట్ అయితే నేను చెప్పదలుచుకునే అవే అనమాట. సో నేను వీడియోస్ పెట్టకపోవడానికి మెయిన్ రీజన్ నా ఫోన్ స్టోరేజ్ ఎక్కువైపోయింది. సో ఎన్ని యాప్స్ డిలీట్ చేశానో నాకే తెలీదు, చిరాకులేస్తుంది. అందుకనే నేను లైట్ తీసుకున్నాను. సో Shorts అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక నుంచి మ్యూజిక్ తక్కువ యూజ్ చేసి వాయిస్ ఓవరే ఇద్దామని. Shorts లో అయితే వాయిస్ ఓవర్ మార్నింగ్ ఓన్ వాయిసే ఇచ్చాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. మార్నింగ్ Shorts పెట్టాను, పర్లేదు బాగానే చూస్తున్నారు. మ్యూజిక్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కానీ వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఎవరు చూడట్లేదు. బట్ వాయిస్ ఓవర్ ఇస్తే మనకి ప్రాక్టీస్ అవుతుంది, వీడియోస్ పెట్టడం రెగ్యులర్ అయిపోతుంది. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. మనం ఎట్లా మాట్లాడుతున్నామో యాజ్ టీజ్గా అలానే చెప్తే ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ మ్యూజిక్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, బట్ అది నాకు కరెక్ట్ అనిపించట్లేదు. మ్యూజిక్ అనేది అది ఎవడో పెట్టింది కదా, మనకి ఎప్పుడుకి బెనిఫిట్, అది యూజ్ఫుల్ అయితే ఉండదని నేను అనుకుంటున్నాను. సో ఓన్ వాయిస్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను, ఓకేనా? ఏది పెట్టినా మీరు అందరూ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను, ఓకేనా?
ఇంకేమున్నాయి క్వశ్చన్స్? ఇంకా చాలా Live చేయండి, Live చేయండి, ఎక్కువ క్వశ్చన్స్ ఇవే వస్తున్నాయండి. నేను చెక్ చేస్తుంటే Live చేయండి, Live చేయండి అని. సో Live చేయడానికి నాకు ప్రాబ్లం ఏం లేదండి, బట్ నేను టైం చూసుకొని Live చేయాలి కదా. సో అదనమాట మ్యాటర్. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. సో అందరూ కార్తీక సోమవారం ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇంకా 5 మినిట్స్ ఉంటానండి, ఎందుకంటే 50 మినిట్స్ 20 మినిట్స్ అయితే న్యాయం చేసినట్టు అవుతుంది కదా. సో అందుకని అనమాట. అండ్ ప్రతి ఒక్కళ్ళకి thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. బట్ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, లైవ్లోకి వచ్చినప్పుడు లైవ్లోకి రండి, లేదంటే Live అయిపోయిన తర్వాత Live చూడటానికి ట్రై చేయండి, ఓకేనా? మీరు చూసే దాన్ని బట్టి నేను Live చేయాలా వద్దా అనేది డిసైడ్ అవుతాను. చూడని వాళ్ళు లేకపోతే నేను Live చేసుకొని ఏం చేసుకోనండి, అంతే కదా. సో చాలామంది అడుగుతున్నారని లైవ్లోకి వచ్చాను. సో Live అయిపోయిన తర్వాతనే మ్యాక్సిమం అందరూ చూస్తున్నారు. Thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను. అదనమాట మాట. ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి. నా వాయిస్ వినపడుతుందా? నేనేం మాట్లాడుతున్నా, నాకేం అర్థం కావట్లేదు. అమ్మయ్యా అయిపోయినాయి. ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి, ఓకేనా? సో నా వాట్సాప్ ఇలా ఉంటుందన్నమాట. సో మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కింద కామెంట్ చేయండి. ఏంటి ఇలా వస్తుంది, క్లియర్గా లేదా? నా వాయిస్ వినపడుతుందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. నా మ్యాక్సిమం Shorts అన్నీ ఇక్కడే ఉంటాయి. సో నా మ్యాక్సిమం ఏంటి బ్లర్గా వస్తుంది ఏంటి? ఓకే, ఇది ఓకే, ఒరిజినల్గానే పెడతాం. ఓకే, సో నా వార్డ్రాప్ ఇలా ఉంటుంది అనమాట. సో మ్యాక్సిమం ఆ Shorts అన్నీ ఇక్కడే ఉంటాయి. ఎక్కువ వార్డ్రాప్ గురించి ఎక్కువ Shorts చేస్తూ ఉంటాను. అండ్ అదనమాట. సో మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి.
ఇంకా 2 మినిట్స్ ఉండి Live ఎండ్ చేసేస్తాను. సో నన్ను లైక్ చేయండి చేయండి అని అడుగుతున్న వాళ్ళ కోసమే నేను లైవ్లోకి వచ్చాను. సో అదనమాట మ్యాటర్. సో కార్తీక మాసం అయితే అయిపోవడానికి వచ్చింది. లాస్ట్ సోమవారం ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే, క్లియర్గా వినపడుతుందా నా వాయిస్? సో బయట చూసారు కదండి చలి ఎట్లుందో, మామూలుగా లేదు చలి అయితే. సో లైవ్లోకి వస్తున్నారు వెళ్తున్నారు, నాకేం అర్థం కావట్లేదు. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేసుకొని వెళ్ళిపోండి, ఓకేనా? సో అదనమాట మ్యాటర్. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే Live అయిపోయిన తర్వాత కింద Live చూసిన తర్వాత కింద కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇంకా Live అనేది ఏం చేస్తున్నానండి, నెక్స్ట్ లైవ్లో కలుద్దాము. ఈ లైవ్ని అయితే చూడండి, సపోర్ట్ చేయండి. సో నేను ఇప్పుడు లైవ్లోకి ఎందుకు వచ్చానో ఫైనల్గా చెప్తాను. లాస్ట్ సోమవారం ఎలా చేసుకున్నారు ఫస్ట్ 1 పాయింట్. సెకండ్, చాలామంది Live చేయమని అడుగుతున్నారు సెకండ్. థర్డ్ ఏంటంటే నాకు టైమింగ్స్ కుదరక నేను ఎప్పుడు పడితే అప్పుడు Shorts అప్లోడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ మీకు చెప్పడం కోసమే నేను లైవ్లోకి వచ్చాను. మ్యాక్సిమం ఓన్ వాయిస్ ఇచ్చి Shorts పెట్టడానికి ట్రై చేస్తాను అండ్ మ్యూజిక్ కూడా పెడతాను. సో మీరు అందరు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఇంతటితో Live అయితే నేను ఇంకా ఎండ్ చేస్తాను. సో Live అయిపోయిన తర్వాత Live చూడటానికి ట్రై చేయండి, ఓకేనా? నెక్స్ట్ లైవ్లో కలుద్దాము, ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ నేను వనభోజనాలది Live పెట్టాను, షిరిడిది కూడా Live కూడా పెట్టాను. సో ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి ఆ Live చూడండి, మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ లైవ్లో కలుద్దాం, ఓకేనా? Bye bye, thanks for the watching. ఇప్పటి వరకు నా లైవ్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.